Hi friends, welcome to our channel Dream Cars. నా పేరు ప్రణయ్. ఈ రోజు మేము ముందుకైతే Skoda Octavia తీసుకొచ్చిన వెహికల్. ఈ వెహికల్ కి వచ్చేసి నాలుగు కూడా సిల్ టైర్స్ ఉన్నాయి. ఇది ఒక vintage car. వెహికల్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ఎక్కడ కూడా డెంట్స్ లేవు. వెహికల్ కి వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ గ్లాస్ రెండు రీప్లేస్మెంట్ అయినాయి. నాలుగు కూడా సిల్ టైర్స్ ఉన్నాయి, విత్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఒకసారి మనం ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ ఒకసారి చెక్ చేసుకున్నాం రండి. సో ఇది ఫ్రెండ్స్, ఇంటీరియర్ అయితే ఆసమ్ ఉంది మనకి. రీడింగ్ చూసుకున్నట్లయితే 2 లక్షల చేంజ్ ఉంది. మనకు సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది పైన. ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్ సన్ రూఫ్. మనకి చిన్న ఎల్సిడి ఉంది. గ్లో బాక్స్ చూసుకోవచ్చు, స్పేషియస్ ఉంది. ఇక్కడ ఆర్మ్రెస్ట్ కూడా ఉంది మనకి. స్కోడా వెహికల్స్ ఇవన్నీ జర్మన్ కంపెనీ వెహికల్స్ కాబట్టి చాలా స్టాండర్డ్ ఉంటాయి మనకు. సేఫ్టీ పరంగా సేఫ్టీ ఫీచర్స్ అయితే బాగుంటాయి. ఈ వెహికల్ వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది మనకి. సీటింగ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది. సీట్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు, నీట్గా ఉన్నాయి అన్ని సీట్స్. ఈ ఫుల్ మ్యాటింగ్ వచ్చేసి క్లాత్ టైప్ ఉంది. అన్నిట్లా లెదర్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, క్లాత్ టైప్ ఉంది, చాలా బాగుంది అట్రాక్షన్. అండ్ అన్ని కూడా పవర్ విండోస్ వస్తున్నాయి. ఇక్కడ కొంచెం చిన్న షేడ్ అయింది. నాలుగు కూడా మనకు సిల్ టైర్స్ వస్తున్నాయి. డిక్కీలో చూసుకున్నట్లయితే మనకు స్పేస్ చాలా ఉంటుంది వెహికల్లో. కింగ్ ఆఫ్ సెడన్ లాగా ఉంటుంది ఇది. మనకు స్టెప్ని కూడా అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు ఒకసారి. స్టెప్ని, జాక్, వీల్ పానా ఇదంతా ఓన్లీ షోరూమ్ తోనే వస్తుంది. స్పేస్ కూడా చాలా ఉంది మనకు వెహికల్లో. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్. సో ఇది ఫ్రెండ్స్ బ్యానెట్, ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ లేదు. Single owner vehicle and single self తో మనకి వెహికల్ కూడా స్టార్ట్ అయిపోయింది. మనకి ఎటువంటి వైబ్రేషన్స్ లేవు. దీని ఇంజన్ అయితే చాలా హెవీగా ఉంటుంది, ఎక్కడ మనకి ఏం డ్యామేజ్ లేదు. ఇదంతా స్కోడాతో నచ్చింది మనకి, వెహికల్తో నచ్చింది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు మనకి వెహికల్కి.
సో ఇది ఫ్రెండ్స్ వెహికల్. వెహికల్ అయితే 2004 మోడల్, వ్యాలిడిటీ వచ్చేసి 2028 వరకు ఉంది మనకి. బండి పైన ఎటువంటి లోన్ లేదు. బండి పైన అలాగే ఇన్సూరెన్స్ కూడా ఉంది మనకి. వ్యాలిడిటీ వచ్చేసి 2028 వరకు ఉంది. నాలుగు కూడా సిల్ టైర్స్ వస్తున్నాయి మనకి. వెహికల్కి ఎటువంటి మేజర్ రిపేర్స్ లేవు, మేజర్ డ్యామేజెస్ లేవు. వెహికల్ చూసుకున్నట్లయితే ఒక ఫ్రంట్ అండ్ బ్యాక్ గ్లాస్ రెండు అయితే రీప్లేస్మెంట్ అయినాయి అంతే. మనకి వెహికల్ వచ్చేసి 1,80,000లో వస్తుంది మనకి వెహికల్. అవసరం అనుకుంటే మీరు కస్టమర్ నెంబర్ ఇస్తే మాట్లాడుకోవచ్చు. నెగోషియబుల్ కూడా అవైలబుల్ ఉంది మనకి. చాలా స్పేషియస్ ఉంటే వెహికల్. జర్మన్ కంపెనీ కాబట్టి చాలా స్టాండర్డ్ ఉంటుంది మనకి. ఎటు వెళ్ళినా ఓకే మనకి వెహికల్. సో ఇది ఫ్రెండ్స్ వెహికల్ సస్పెన్షన్. సస్పెన్షన్ కూడా చాలా నీట్గా ఉంది. చూసుకోవచ్చు ముంగట రోడ్ ఎలా ఉందో. ఈ వెహికల్ నడుపుతుంటే ఒక ప్రీమియం కార్ నడిపినట్టు ఫీల్ వస్తుంది మీకు. చాలా హెవీ ఉంటుంది వెహికల్. పికప్ కూడా చాలా ఉంది. ఇంత ఇంత ఓల్డ్ మోడల్ వెహికల్ అయినా పికప్ వచ్చేసి చాలా ఉంది. స్టీరింగ్ పైన కూడా ఎటువంటి కంప్లైంట్స్ ఏం లేవు. బ్రేక్స్ అయితే పడుతున్నాయి. ఇంజన్ పరంగా, పికప్ పరంగా అండ్ బండి డ్యామేజ్ ఎటువంటి ఇష్యూస్ లేవు. వేరే చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి అంతే. సస్పెన్షన్ పరంగా కూడా నో ఇష్యూస్. పెద్ద వెహికల్స్ తెలుసు కదా, ఎంత ఎంత ఫుల్ ఏసీ పెట్టుకున్నా కానీ పికప్లో మాత్రం ఎటువంటి ఇష్యూస్ అనేటివి ఉండవు. సౌండ్ కొంచెం బీటింగ్ ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది వెహికల్ది. అండ్ క్లచ్ ఇష్యూస్ కూడా ఏం లేవు. ఈ ప్రైస్లో అసలు మీకు ఈ ఇంజన్, ఈ వెహికల్ అనేది ఎక్కడ కూడా అవైలబుల్ ఉండదు. 1,80,000లలో ఇది ఒక మంచి వెహికల్. స్కోడా నుండి అంటే minimum to minimum BMW and Benz type ఉంటుంది వెహికల్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ వెహికల్ అయితే మీకు ఎవరికన్నా నచ్చినట్టయితే తప్పకుండా కాల్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా వెహికల్స్ ఉన్నా డైరెక్ట్ మాకు కాంటాక్ట్ అవ్వండి. అంతే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మనకు చిన్న టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్ ఉంది మనకి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి రాజన్న సిరిసిల్ల డిస్టిక్ వేములవాడలో ఉంది వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్ ఇస్తే, అలాగే కింద లొకేషన్ కూడా పెడతాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Please do our channel like, share and subscribe. Okay friends, thank you for watching.